Jungle. Audio Jungle.
Srikakulam జిల్లా రణస్థలం మండల కేంద్రంలో రెండు వందల పన్నెండు రోజులుగా మధ్యాహ్నం ఉచిత భోజనం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా జనసేన అధ్యక్షులు కిషన్ చంద్రమోహన్ పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ ఆశయాలతో ప్రతిరోజు పేదవాడికి కూడా భోజనం చేయాలనే ఆలోచన ఈ మధ్యాహ్న భోజనం పెట్టడం జరుగుతుందని తెలిపారు. జన సైనికుడు గొర్రె సూర్య అప్పన్న తన సొంత నిధులతో చేయడం చాలా సంతోషమన్నారు. గొర్రె సూర్య తన సంపాదనలో కొంత నిధులతో భోజనం ఏర్పాటు చేయడం, పేదవారికి ఆరోగ్యం బాగోపోతే ఆర్థిక సహాయం చేయడం సమాజంలో మంచి గుర్తింపు వస్తుందని అన్నారు. పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో ముందుకు వెళ్తున్నామని, ప్రతిరోజు సుమారు నూట యాభై మందికి పైగా మధ్యాహ్నం ఉచిత భోజనం పెడుతున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థలం పట్టణంలో ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్కే కాదు భారత రాజకీయాల్లోనే ఒక నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి ఏకైక నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు కానీ ఆయన్ని స్ఫూర్తిగా పొంది జన సైనికుడిగా ఉన్నటువంటి సీనియర్ జనసేన నాయకుడు, ఎచ్చెర్ల నియోజకవర్గ నాయకుడిగా ఉన్నటువంటి గొర్రె సూర్య సూర్య అప్పన్న కలిపి వీళ్ళిద్దరు కూడా కలిసి రెండు వందల ఇరవై ఒక్క రోజులు అవుతా ఉంది ఈ రోజుకి.
రెండు రెండు వందల నలభై ఒకటి ఇరవై ఒకటి ఇరవై
ఇరవై ఆగండి, ఆ ఇరవై ఇరవై ఒకటి అవుతా ఉంది. అవుతా ఉన్నటువంటి టైంలో ప్రస్తుతం ప్రస్తుత తరుణంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది ఆంధ్రప్రదేశ్లో. ఏదైతే శ్రీ డొక్కా సీతమ్మ గారి తాలూకా స్ఫూర్తిని పొంది ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్కరు కూడా ఆకలితో ఉండకూడదని ఒక సంకల్పంతో ఈ ఆంధ్రప్రదేశ్లో డొక్కా సీతమ్మ తాలూకా ఆవిడ తాలూకా ఆశయాన్ని పుణికిపుచ్చుకొని ఈ రాష్ట్రంలో స్కూళ్లకు ఆవిడ పేరుతో రేపటి నుంచి మధ్యాహ్నం మీల్స్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టింది. ఈ గర్వక ఏదైతే దీనికి అంతటికి కూడా నీతి నిజాయితీ నిబద్ధత కలిగినటువంటి నాయకునిగా ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారే సారథ్యంలోనే ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ సారథ్యంలో ఆయన తీసుకున్నటువంటి ఏదైతే సేవా నిరత ఉందో ఆయన స్ఫూర్తిని పొంది ఇక్కడ గొర్లి సూర్య అలాగే అప్పన్నలు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అన్నది చాలా ఆనందదాయకం. వీరిరువురు కూడా ఒక ఏడాది పాటు ఈ కార్యక్రమం చేయడం అంటే ఎంతటి మహాద్భుతమైనటువంటి కార్యక్రమం చేసినటువంటి వీరిద్దరిని కూడా అభినందిస్తూ ఉన్నాం. ఈ ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి వాళ్ళు అనేక మంది స్ఫూర్తిని పొంది ఆంధ్రప్రదేశ్లో అక్కడ చాలా దగ్గరలో ఈ డొక్కా సీతమ్మ గారి తాలూకా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చే చేశారు. రానున్న రోజుల్లో విస్తృతంగా అనేక అనేక పట్టణాల్లో, గ్రామాల్లో కూడా విస్తృతంగా ఈ యొక్క ఏదైతే అన్నదాన కార్యక్రమాల్లో డొక్కా సీతమ్మ గారి తాలూకా ఆశయాలను పుణికిపుచ్చుకొని ముందుకు పోవడానికి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు అనేక మంది జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా పుణికిపుచ్చుకొని ముందుకు పోతూ ఉన్నారు. ఈ దిశగానే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ద్వారా ద్వారా కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఆదేశించారు. ఆయన ఆదేశానుసారం ఈ రాష్ట్రంలో బృహత్తరమైనటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. రానున్నటువంటి రోజుల్లో ఈ సూర్యాని అభినందించడం జరుగుతుంది. రానున్న కొద్ది కొద్ది కాలంలోనే మంచి కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకొని పోయిన ఈయన ద్వారా చేసే కార్యక్రమాలు కూడా ప్రభుత్వం ద్వారా కూడా చేపించే కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
గొర్రె సూర్య, రణస్థలం మండలం, పాతర్లపల్లి విలేజ్ నాది, హెచ్ఆర్ల నియోజకవర్గం. నేను గత రెండు వేల ఇరవై మూడు నుంచి మే మూడో తారీఖు నుంచి ఈ రోజు వరకు డొక్కా సీతమ్మ కార్యక్రమానికి ప్రతిరోజు నేను నా నిధుల పరంగా పెట్టుకొని నేను డొక్కా సీత కార్యక్రమాన్ని ఈ రోజు వరకు నడపడం జరిగింది. శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆశయాల మేరకు, సిద్ధాంతాల మేరకు ఎటువంటి ఎవరికి ఒక పూట భోజనం పెడితే బాగుంటుంది అని పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే ఆదేశాలు ఇచ్చారో ఆ రోజు నుంచి ఈ రోజు కూడా నాకు ఎటువంటి ఇబ్బంది కలిగినా, ఎటువంటి మా ఆర్థిక పరంగా ఇబ్బంది కలిగినా సరే ఈ డొక్కా సీతమ్మ కార్యక్రమాన్ని ఈ రోజు వరకు నడుపుతూ వచ్చాను. ఇంకా నా జీవితంలో ఏ ఒక్కరోజు ఎవరు పేదవాడు ఈ రణస్థలం మండల కేంద్రంలో ఉండకూడదు, మధ్యాహ్నం పూట భోజనం పెట్టాలనే ఆలోచనతో ముందుకెళ్తాను. నేను చచ్చిపోయే వరకు ఈ డొక్కా సీతమ్మ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తానని ఈ మీడియా ముఖంగా పవన్ కళ్యాణ్ గారికి చేరేటట్టుగా నేను తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.